కన్యారాశి వారికి జనవరి ఒకటి మొదలు ఊహించని అద్భుతం జరగబోతుంది. ఒక దేవత మీ ఇంట్లో తిరుగుతుంది. మీకు మహర్దశ ప్రారంభం కాబోతూ ఉంది. జరగబోయేది ఇదే. కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది? జనవరి ఒకటవ తేదీ మొదలు మీ జీవితంలో ఎటువంటి అద్భుతం జరగబోతోంది? ఏ దేవత మీ ఇంట్లో తిరుగుతుంది? అన్ని విషయాలు కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ గణపతి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగాను గిట్టని వారు మనపైన చెడు చెయ్యడం, ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువుగారిని సంప్రదించండి. గురువుగారి phone number nine double zero zero nine six four nine four one.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుందో క్లియర్గా తెలుసుకుందాం. కన్యారాశి వారికి ఈ సమయం మీరు కోరుకున్న జీవితం లభిస్తుంది. ఆర్థిక పరంగా చాలా చక్కటి శుభ ఫలితాలు లభిస్తాయి. సమయానికి నిర్ణయాలు తీసుకోవడం ద్వారా విజయం సిద్ధిస్తుంది. మిత్రులతో కొత్త అవకాశాలను చర్చించడం శ్రేయస్కరం. కుటుంబానికి అవసరమైన సానుకూల మార్పులను తీసుకురావడానికి మంచి సమయం కనిపిస్తుంది. ధైర్యంగా ప్రయత్నిస్తే విజయాన్ని అందుకోవచ్చు. ఆత్మవిశ్వాసం మీ యొక్క విజయానికి కీలకం. విష్ణు నామస్మరణ మీకు చాలా శక్తిని కూడా కలిగిస్తుంది అని చెప్పడంలో సందేహం లేదండి. సహకారం ద్వారా ముఖ్యమైన పనులన్నీ కూడా పూర్తి అవుతాయి. కొత్త వస్తువులు కొనుగోలు చేస్తారు. భవిష్యత్ ప్రణాళికలు సజావుగా అమలు చేయవచ్చు. ఇష్టదైవ సేవతో మీకు అంతా కూడా మానసిక శాంతి అయితే పొందవచ్చు. ఈ రాశి వారికి ఈ సమయంలో మీ జీవితంలో ఒక దేవత అనేది కొలువుండబోతోందండి. మీకు ఆ దేవత కారణంగా చాలా మహర్దశ అనేది పట్టబోతూ ఉంది. ఆ దేవత మీ ఇంట్లో తిరుగుతుంది. ఆ దేవత ఎవరో కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి మీ ఇంట అడుగు పెట్టబోతోంది. మీ జీవితంలో ఇప్పటి వరకు కూడా చూడని రాని మార్పులు ఈ సమయంలో మీరు బాగానే చూడబోతూ ఉన్నారు. మీకు ఈ దేవత కారణంగా అనుకూల వాతావరణం కనిపిస్తుంది. మీకు ఆర్థిక పరంగా కూడా చాలా మేలు జరుగుతుంది. మీరు ఎప్పటి నుండో కూడా ఇంకా వసూలు కావు అన్నటువంటి బాకీలు ఏమైనా ఉన్నట్లయితే ఈ సమయంలో వసూలు అవుతాయి. మీకు ఆర్థిక లాభం అయితే బాగా కనిపిస్తుంది. బృహస్పతి అనుగ్రహం కారణంగా మీకు ఈ సమయం డబ్బుకు లోటు అనేది అయితే ఉండదు.
పదవ ఇంటి ద్వారా బృహస్పతి సంచారం మీ రంగంలో ప్రమోషన్ మరియు ఆదాయ వృద్ధి సంకేతాలను తెస్తుంది. మీ యొక్క ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. మీరు ఈ సమయం మంచి ప్రమోషన్ కూడా పొందవచ్చు. మీ యొక్క ఆదాయ వనరులు పెరుగుతాయి. కొత్త ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ సంవత్సరం అనుకున్న ఉద్యోగం లభిస్తుంది. మీరు మార్కెటింగ్, మీడియా మరియు విక్రయాలకు సంబంధించిన వ్యక్తులకు ప్రయోజనం చేకూరుతుంది. ఈ సమయంలో మీ యొక్క జీవితంలో మరుపురాని సమయంగా మనం చెప్పుకోవచ్చు. అంతేకాదు, కేతువు పన్నెండవ ఇంటిలో సంచరించడం చేత మీ ఖర్చులు అనేవి సమయంలో పెరగవచ్చు. మీరు కొన్ని రకాల మతపరమైన కార్యకలాపాల్లో మునిగిపోవచ్చు. మీరు అనేక విదేశీ పర్యటనలు చేయవచ్చు. మీరు చాలా డబ్బు కూడా సంపాదిస్తూ ఉంటారు మరియు డబ్బును మంచి పని కొరకు కూడా మీరు ఖర్చు చేస్తారు. మే తర్వాత మీ యొక్క కుటుంబ జీవితంలో చాలా సంతోషం అయితే ఉంటుంది మరియు కుటుంబంలో సహకార వాతావరణం కనిపిస్తుంది. మీ తండ్రి గారికి కాలం చక్కగా అనుకూలంగా మారుతుంది మరియు తల్లి తరపు కుటుంబ సభ్యులు మీతో సంతోషంగా కాలాన్ని గడుపుతారు. ప్రేమలో ఉన్న జంటలకి ఈ సంవత్సరం చాలా మేలు జరుగుతుంది. మీ యొక్క ప్రతిపాదనకు మీ యొక్క కుటుంబ సభ్యులు కూడా అంగీకరిస్తారు. మీరు గురువారం కూడా చందనం తిలకం పోయడం ద్వారా మీ రోజును ప్రారంభించండి. మీరు మీ యొక్క కెరియర్లో చాలా పురోగతిని చూస్తారు. ఇలా చేయడం వల్ల మీరు ప్రతి విషయంలోనూ విజయం సాధిస్తారు. ఎవరిని కూడా మీరు మోసం చేయకూడదు. కన్యా రాశి వారికి కుటుంబంలో సంతోషం అనేది సమయంలో మీరు బాగానే చూడగలుగుతారు. వ్యాపారులకు ఈ సంవత్సరం చాలా బాగుంటుందండి. మీరు ప్రయత్నాలు మరియు పెట్టుబడులు మీ యొక్క జీవితంలో అపారమైన విజయాన్ని తీసుకువస్తాయి. మీ ఆదాయం కూడా ఈ సమయం మెరుగుపడుతుంది. వ్యాపారంలో లాభాలు ఉంటాయి. మీరు ఈ సమయం చాలా తక్కువ శ్రమతో మంచి మొత్తాన్ని కూడా సంపాదిస్తారు. స్త్రీలు సొంతంగా కొన్ని పనులు ప్రారంభిస్తారు. మీరు మీ యొక్క కుటుంబ సభ్యుల మద్దతు కూడా పొందగలుగుతారు. వ్యాపారంలో పురోగతికి ఈ సంవత్సరం ప్రారంభం లాభిస్తుంది. వ్యాపారంలో పురోగతికి ఈ సమయం అయితే చాలా బాగుంటుందని చెప్పాలి. ఆదాయ వనరు పెరుగుతుంది మరియు సర్వత్రా పురోగతి కనిపిస్తుంది. మీరు సీనియర్ల మద్దతును కూడా ఆశించవచ్చు. సాధారణ ఖర్చులు కూడా అధికంగా ఉండవచ్చు. మీ యొక్క డబ్బు సరైన దిశలో పెట్టుబడి పెట్టాలి. పొదుపు పైన శ్రద్ధ వహించండి. రెండు వేల ఇరవై ఐదు ద్వితీయార్థం మీకు డబ్బు విషయంలో కూడా చాలా బాగుంటుందనే చెప్పాలి. మీరు మంచి ఆదాయ వనరులు కలిగి ఉంటారు. ఉద్యోగస్తులకు ఈ సమయం చాలా మంచి ఇంక్రిమెంట్ కూడా పొందవచ్చు. కార్యాలయంలో పురో పురోగతి కూడా కనిపిస్తుంది. భాగస్వామ్యంతో ప్రారంభించిన పని మీకు చాలా మంచి ఫలితాలను తెస్తుంది. కన్యా రాశి వారికి ఆర్థికంగా ఈ సమయం చాలా ప్రోత్సాహకరంగా అయితే ఉంటుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ సమయం మీరు మీ యొక్క లక్ష్యాలను సాధిస్తారు. చాలా డబ్బు కూడా సంపాదించడానికి ఇది మంచి సమయంగా కూడా మనం భావించవచ్చు. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి, ఇప్పుడైతే మనం ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందాం. ఉత్తర పాల్గొని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు ఎవరైతే జన్మించారో వారు కన్యా రాశికి చెందుతారు. కన్యా రాశికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రాశిలో జన్మించిన వారు చాలా మృదు మధురంగా మాట్లాడుతూ ఉంటారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన తర్వాత నిర్ణయానికి వస్తారు.
తమ అభిప్రాయాలను తరచూ మార్చుకుంటూ ఉంటారు. వీరు దేన్ని కూడా అంత సులభంగా విడిచిపెట్టారు. ప్రతి విషయాన్ని ఒకటికి రెండుసార్లు ఆలోచన చేస్తారు. కన్యారాశిలో జన్మించిన స్త్రీలు తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. చాలా మృదువైన మనసు కూడా వీరు కలిగి ఉంటారు. ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక చేతిలో ధాన్యపు కంకి ధరించి పడవెక్కి నదిలో ప్రయాణం చేస్తున్న చిహ్నం ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఈ రాశి వారు ఎప్పుడూ కూడా ఇతరుల గురించిన ఆలోచనలు వీరి మనసును బాధ పెడుతూ ఉంటాయి. తమ గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలన్నటువంటి జిజ్ఞాస కూడా వీరిలో అధికంగా ఉంటుంది. ఈ రాశి వారికి వచ్చిన అవకాశం ఏదైనా సరే దానిని సద్వినియోగం చేసుకునే గుణము కలదు. బుద్ధి సూక్ష్మత ఉపయోగించుకుని అన్ని రంగాల్లో కూడా వీరు చక్కగా రాణిస్తారు. లిపికి సంబంధించిన విద్యా విధానము, టైపు, షార్ట్ హ్యాండ్, కావ్యరచన, దళారీ వ్యాపారము, ఆరోగ్య పరిశోధన శాఖల్లో, బ్యాంకుల్లో, కోశాగారంలో, సహకార శాఖల్లో కూడా వీరు సాధారణంగానే రాణించే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు కుట్టు పనులు, అల్లిక పనులు, గృహోపకరణాలు తయారు చేయడంతో పాటు చక్కని పొదుపు, భర్తను సరిదిద్దుకొనగలన గడసరితనము కూడా కలిగి ఉంటారు. ఈ రాశి వారు ధరించాల్సినటువంటి రత్నాలు: ఉత్తర నక్షత్రంలో జన్మించిన వారు కెంపును ధరించాలి. ఒక ఆదివారం రోజున బంగారంలో పొదిగిన కెంపును శివాలయంలో అభిషేకం చేయించి గోధుమలు దానం ఇచ్చి ఉంగరపు వెలుగు ధరించాలి. హస్త నక్షత్రం వారు ముత్యాన్ని ధరించాలి. ఒక సోమవారం రోజున దుర్గాదేవికి కుంకుమ పూజ చేయించి బియ్యం దానం ఇచ్చి ఉంగరపు వేలుకు వెండిలో పొదిగిన ముత్యాన్ని ధరించాలి. చిత్తా నక్షత్రం వారు పగడాన్ని ధరించాలి. మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామి వారికి అష్టోత్తర పూజ చేయించుకొని కందులు దానం ఇచ్చి ఉంగరపు వేలుకు వెండిలో పొదిగిన పగడాన్ని ధరించాల్సి ఉంటుంది. చూసారు కదండి, ఈ కన్యా రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.